రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజు సూరారం గ్రామంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ చిన్నశంకరంపేట మండలంలోని గవలపల్లి గ్రామంలో కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, ప్రాథమిక పాఠశాలను పరిశీలించారు.
అని బయట వదిలేసి అయిపోయింది అయిపోయింది
చెప్తే సార్, ఇట్లా గడ్డి మందు కొట్టుకోమంటే కూడా కొట్టుకోమ, మేము మమ్మల్ని కొట్టుకోమంటారు మళ్ళీ మేము.
అయిపోయింది. ఇవి తొట్లు చాలా ప్లేసెస్లో కూడా మీకు ఇట్లనే. ఇవి ఏం చూస్తున్నాము? నీళ్ళంతా బ్రీడింగ్ ఉంది. ఏం చూస్తున్నాము మీరు? సెక్రటరీ ఏం చూస్తున్నారు? ఇవన్నీ కదా చూడాలా. మొత్తం అంతా దాంట్లో బ్రీడింగ్ ఉంది. జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మనం చూసినాం ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి నైన్త్ ఆగస్ట్ వరకు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో, అదేవిధంగా మన మెదక్ జిల్లాలో కూడా మనము స్వచ్ఛదనం పచ్చదనం అనేసి ఒక కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. సో ఇది మెయిన్గా ఈ ఐదు రోజులు మొత్తం అంతా ఆఫీసర్స్ అందరు కూడా కలిసి ఇది చేసినప్పటికీ కూడా ఇది ఐదు రోజుల కార్యక్రమం కాదు, ఇది నిరంతర కార్యక్రమం. సో అందరు ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఎస్పెషల్లీ మన ఇల్లుని ఎట్లయితే నీట్గా పెట్టుకుంటామో మన పరిసరాలను కూడా మొత్తము, సో మన నేబర్హుడ్ అంతా కూడా నీట్గా పెట్టుకున్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కానివ్వండి, అంటురోగాలు కానివ్వండి, ఏ విధమైన డిసీజెస్ రాకుండా ఉంటుంది. సో ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం మీరు టేకప్ చేయడం జరిగింది. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా భాగస్వామ్యమై వాళ్ళు కూడా శ్రమదానం చేసి వాళ్ళ ఇంటిని ఎట్లయితే శుభ్రంగా ఉంచుకుంటారో పరిసరాలను అంతా కూడా పరిశుభ్రంగా ఐదు రోజులే కాకుండా ఇప్పుడు మనకి మాన్సూన్, సో వర్షాకాలం ఉంది కాబట్టి ఇంకా రానున్న ఒక రెండు నెలలు కూడా చాలా క్రూషియల్ ఉంటాయి. ఈ రెండు నెలలలో కూడా మనకు వర్షం ద్వారా వచ్చే వ్యాధులు, వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఇవన్నీ ఉండడం వల్ల మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో హైజీన్ సరిగా పాటించకుండా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోకున్నట్టయితే వాటర్ వల్ల, ఫుడ్ వల్ల వచ్చే కంటామినేటెడ్ డిసీజెస్, టైఫాయిడ్ లాంటివి ఇవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ అరికట్టాలంటే ఒకటే ఒక మార్గం, స్వచ్ఛంగా మనం అంతా కూడా మన పరిసరాలను మొత్తం కూడా నీట్గా క్లీన్గా ఉంచుకోవడము. సో అందరు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ అయ్యి సో నీళ్లు నిల్వ ఎక్కడ కూడా మీ ఊర్లో కానివ్వండి, సో మీ ఇంటి దగ్గర కానివ్వండి, పరిసరాలు కానీ నీళ్ళు నిల్వ ఉంచకుండా చూసుకోవడము. సో అదేవిధంగా మొత్తం అంతా క్లీన్గా నీట్గా ఉంచడంతో చూసుకోవడము. అదేవిధంగా చెట్లు నాటే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున మనం టేకప్ చేస్తున్నాం. ఇంటింటికి కూడా చెట్లు ఇస్తా ఉన్నాం. ఇచ్చిన చెట్లను కూడా పరిరక్షించుకుంటూ మన ఊర్లో పెట్టిన చెట్లను కూడా పరిరక్షించుకున్నట్టయితే ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్ అనేది నిరంతర ప్రోగ్రామ్, ఇది సక్సెస్ అవుతుంది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి నీళ్ళు ఎక్కడ కూడా నిలువ లేకుండా ఉంచేటటువంటి విధంగా చూసుకోవడము. అదేవిధంగా జ్వరాలు ఎవరికైనా వచ్చినా కానీ సంబంధిత మెడికల్ ఆఫీసర్కి, సంబంధిత ఆశా ఏఎన్ఎంకి చెప్పినట్టయితే కూడా వాళ్ళు ఒకసారి టెస్ట్ చేసి, ఇప్పుడు ఇంటింటికి కూడా మనము ఫీవర్ సర్వే చేస్తూ ఉన్నాము. సో వాళ్ళు కూడా టెస్ట్ చేస్తారు. మీ దగ్గర ఏమైనా కేసెస్ వచ్చినా కానీ వాళ్ళకి రిపోర్ట్ చేసినట్టయితే వాళ్ళు ప్రాపర్గా గైడ్ చేసి సో ఏ విధమైన ప్రాణ నష్టం రాకుండా కూడా చూస్తారు. సో అందరు కూడా ఈ రెండు నెలలు కొద్దిగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంతా కూడా శుభ్రంగా ఉన్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. సో ప్రభుత్వం ఏదైతే మంచి ఉద్దేశంతో ప్రోగ్రామ్ టేకప్ చేసిందో పెద్ద ఎత్తున మరి ప్రజలందరూ, మీడియా ప్రతి ఒక్కరు కూడా, ఇంట్లో ఆఫీసర్స్ అందరూ కూడా, ఇంట్లో స్టాఫ్ అందరూ కూడా, మళ్ళీ మల్టీపర్పస్ వర్కర్స్ కానివ్వండి, పంచాయత్ మెంబర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా పంచాయత్ స్టాఫ్ అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి దీన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటాను. Thank you.